మన తెలుగు ప్రజలు సహజంగా సినిమా లవర్స్ అండి. ఏ సినిమా వచ్చినా అది కొద్దో గొప్ప బాగుంటే దాన్ని ఆదరించే వ్యక్తిత్వం, మనస్తత్వం ఉన్నవాడు మన తెలుగు వాళ్ళు. అటువంటి తెలుగు వాళ్లకు చిరంజీవి కానీ, నందమూరి balakrishna కానీ, వెంకటేష్ కానీ, నాగార్జున కానీ ఇటువంటి సీనియర్ హీరోస్ మూవీస్ వచ్చినప్పుడు they will celebrate the days. ఎప్పటికీ తెలుగు ఇండస్ట్రీలో ఈ టాప్ ఫోర్ హీరోస్కి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. వాళ్ళు ఎంత క్రింజ్ పాటలు చేసినా, ఎంత క్రింజ్ యాక్షన్ చేసినా వాళ్ళకు ఒక స్టాండర్డ్ ఫ్యాన్ బేస్ ఉంది. వాళ్ళను గౌరవించే సెక్షన్ ఆఫ్ ఫ్యామిలీస్ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు విక్టరీ వెంకటేష్ ఒక హిందీ వెబ్ సిరీస్ చేశాడు, రానా నాయుడు అని. దాంట్లో సీజన్ వన్లో వెంకటేష్ వాజ్ not okay. తన సహజమైన నటానికి నటనకు విభిన్నంగా అడల్ట్ కంటెంట్ కూడా చేయాల్సి వచ్చింది. బట్ ఈవెన్ then అరే వెంకటేష్ తెలియక చేసి ఉంటాడులే అని సాటిస్ఫై అయిపోయిన తెలుగు జనాలు ఉన్నారు. ఏదో ఈసారి తెలియక చేశాడు, నెక్స్ట్ టైం నుంచి ఇటువంటి తప్పులు చేయడు వెంకటేష్ అని తమకు తాను తమకు తాము సర్ది చెప్పుకున్న తెలుగు జనాలు ఉన్నారు, ఫ్యామిలీస్ ఉన్నారు. సిమిలర్లీ విత్ చిరంజీవి గారు. చిరంజీవి రీసెంట్గా ఒక మీసాల పిల్ల అని ఒక సాంగ్ వచ్చింది. It was trolled like anything. Chiranjeevi తన వయసుకు తగినట్టుగా చేయట్లేదు, ఇంకా ఏంటి విషయాలు. ఫర్ ఎగ్జాంపుల్ రవితేజ తన వయసులో సగానికన్నా తక్కువ ఉన్న హీరోయిన్స్తో చేయటము, ఇవన్నిటిని కూడా తెలుగు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. హీరోస్ ఎంత క్రింజ్ కంటెంట్ చేసినా కూడా తెలుగు వాళ్ళు యాక్సెప్ట్ చేసే స్టేజ్లో ఉన్నారు. That is a luck of Telugu industry. Malayalam కానీ తమిళ ఇండస్ట్రీ కానీ ఆ పరిస్థితి లేవు. ఇప్పటికీ senior heroes they started doing senior roles. కాకపోతే మన తెలుగు వాళ్ళ అభిమానం ఆ స్థాయిలో ఉంటుంది. దీన్ని అర్థం చేసుకున్నారో లేదో తెలుగు హీరోస్ నాకు అర్థం కావట్లేదు. కానీ ఎస్పెషల్లీ balayya, ఆయన akhanda లాంటి సినిమా చేయడం చాలా మంచి ఆస్పెక్ట్. ఎందుకంటే ఒక particular section of people who are not coming into the society. ఇప్పుడు అఘోరీస్ వీళ్ళను సమాజంలో అంత ఎంటర్టైన్ చెయ్యం మనం, వాళ్ళు కూడా సమాజంలోకి రారు. అటువంటి వాళ్ళ గురించి ఒక సినిమా తీయాలని ఒక ఎఫర్ట్ పెట్టడం మంచిది. బట్ ఆ ఎఫర్ట్ జెన్యున్గా ఉందా? దానికి రాజకీయ రంగులు పులిమి హిందూ ధర్మాన్ని మనం ప్రొజెక్ట్ చేస్తున్నాము అని సెంటర్ వాళ్లకు తెలిసేలా ఒక సినిమా తీయాలి అనుకోవటంలోనే తప్పు వస్తుంది. యాక్చువల్లీ హిందూ ధర్మాన్ని ప్రొజెక్ట్ చేసే సినిమాలు తప్పు కాదు, అది వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ. కానీ ఆ ధర్మాన్ని మేము ప్రొజెక్ట్ చేస్తున్నాము, మమ్మల్ని గుర్తించండి అని అటు సెంట్రల్ గవర్నమెంట్కి వినతులు పెట్టడం, ఇటు ప్రజలకు విపరీతమైన పబ్లిసిటీ చేయటం. ఇప్పుడు balakrishna లాంటి సీనియర్ యాక్టర్ సినిమాని సినిమాగా ప్రమోట్ చేసుకోవచ్చు, కానీ ప్రతి హిందువు చూడాల్సిన సినిమా, ప్రతి హైందవ ధర్మాన్ని నమ్మేవాడు చూడాల్సిన సినిమా అంటే ఇప్పుడు balakrishna గారు నటించిన akhanda చూడకపోతే వాడు హిందూ కాకుండా పోతాడా? అంటే హిందూతనంలోని గొప్పతనాన్ని చూడటానికి మేము akhanda సినిమాకి వెళ్ళాలా? akhanda సినిమాలో మాత్రమే హిందూతనం యొక్క గొప్పతనం చూపించారా? లేదా akhanda వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ మరి ఎవరు పెట్టలేదా?
This is the point of question. ఒక సీనియర్ హీరో balakrishna లాంటి సీనియర్ హీరో ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వటం రైటా? boyapati ఇస్తున్నాడు అంటే okay, Boyapati wants to sell his product, but whereas Balakrishna who is respected for his genuine character, does he need all these things? ఒక అఘోరీ వ్యవస్థ అనేది మనుషుల్లో ఎలా ఉంటారు వాళ్ళు? సర్వసంగ పరిత్యాగం చేసి శివ సన్నిధిలో అంటే వెరీ లెస్ నీడ్స్తో బతకగలిగిన ఒక వ్యవస్థను ఏర్పరచుకొని బతుకుతున్నారు. ఇండియన్ నేషనల్ ఆర్మీకి, ఇండియన్ డిప్లొమసీ వీటన్నిటికీ మించి ఉంటారు అఘోరీలు. అంటే ఇటువంటి ఐడియాలజీని మనం యంగ్ జనరేషన్స్లోకి పంప్ చేసినప్పుడు ఇది వాళ్ళ మైండ్ సెట్ని మార్చదా? మనం డిప్లొమసీని, ఆర్మీని నమ్ముకోకుండా అఘోరీ వ్యవస్థను నమ్ముకొని ఫ్యూచర్లో రాజకీయాలు చేయాలంటారా? This is how Indian cinema industry is destroying the next generations. ఇది ఇప్పుడు మొదలైంది కాదండి. మీరు నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి అసహజమైన విషయాల పట్ల ఫోకస్ చేసి అసహజమైన విష- విషయాలను జనంలోకి పుష్ చేయడానికి ఇండియన్ సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు ఎఫర్ట్స్ పెడతా వచ్చింది. ఒక సెక్షన్ ఆఫ్ టైంలో బాలీవుడ్ జెండర్ ఈక్వాలిటీ లాంటి సినిమాలు తీసినప్పటికీ ఈవెన్ then ఇప్పుడు హిందీలో దురంధర్ ఒక సినిమా వచ్చింది, ఒక జెన్యున్ ఎఫర్ట్, అది కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నట్టుగానే వచ్చింది. కానీ ఒక genuine effort where diplomacy, Indian army, terrorism ఇటువంటి ఎఫర్ట్స్, ఇటువంటి సిచ్యువేషన్స్ అనేవి లింక్ చేసి తీశారు cinema. Akhanda, I did not watch the movie, but plot నాకు ఒక ఐడియా ఉంది. ఇండియాకి కష్టం వస్తే అఘోరి ఆ, అష్టసిద్ధి సాధించిన balakrishna కాపాడారు. అది అసహజమైన కథ అయినప్పటికీ దాన్ని గ్లోరిఫై చేయడం రైటా? సరే, హిందూ ధర్మాన్ని కాపాడడానికే మీరు సినిమా తీశారని అనుకుందాం. Then release it freely, let world see our greatness of Hinduism. మీరు వంద కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటారు, వంద కోట్లు వచ్చింది, రెండు వందల కోట్లు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? హిందువుల మనోభావాల నుంచి మేము డబ్బు సంపాదించుకుంటున్నామని ప్రౌడ్గా పోస్టర్లు వేసుకుంటున్నారు చూసారా? ఇంతకన్నా సిగ్గుమాలిన చర్య మరొకటి ఉండదు. నేను ఇది balakrishna గారు అనట్లేదు, ప్రొడ్యూసర్స్ని, డైరెక్టర్స్ని అంటున్నాను. మీరు balakrishna లాంటి యాక్టర్ని వాడుకొని హిందూ ధర్మాన్ని ప్ర- మేము పైకి లేపుతున్నామని చెప్పి దాన్ని డబ్బుకు మార్కెట్లో జనాలకు అమ్ముతారా? అమాయకమైన ఫ్యాన్స్ మిమ్మల్ని నమ్మచ్చేమో కానీ తెలివి ఉన్న ఎవడు ఇటువంటి మాటలు నమ్మడు. మీరు మీ ప్రోడక్ట్ నమ్ముకోవడానికి దయచేసి దేవుళ్ళను, మతాలను, దేశభక్తిని వాడుకోవద్దండి. ఇప్పుడు దురంధర్ సినిమా, ఇది దేశభక్తి ఉన్న ప్రతి ఒక్కడు వచ్చి దురంధర్ చూడమని చెప్పడు. దురంధర్ చూస్తున్నారు, దేశభక్తి ఉన్న వాళ్ళు దాన్ని అడ్మైర్ చేస్తున్నారు. అంతర్లీనంగా ఒక మెసేజ్ ఉంటే ఫైన్, ఆ మెసేజ్ని మీరు అమ్ముకోవడం అనేది రాంగ్. దేశభక్తిని, దైవభక్తిని, మానవత్వాన్ని అమ్ముకోవడానికి ప్రయత్నం చేసిన ఎవడైనా సరే పనికిమాల వెధవ అనేది నా ఉద్దేశం. I'm directly hitting on directors and producers who are selling nationalism and Hinduism or any religion to the people.